Dommaraju Gukesh ప్రస్తుతం భారత క్రీడారంగంలో మారుమోగిపోతున్న పేరు. పద్దెనిమిదేళ్ల ప్రపంచ ఛాంపియన్గా నిలిచి చరిత్ర సృష్టించిన చెస్ ప్లేయర్. పదేళ్ల వయసు నుంచే సంచలన విజయాలతో దూసుకొచ్చిన గుకేశ్ ఇప్పుడు వరల్డ్ ఛాంపియన్గా నిలిచి అందరి చూపును తన వైపుకు తిప్పుకున్నాడు. అయితే గుకేశ్ విజయం వెనుక టీమిండియా మాజీ కోచ్ ఉన్నాడని చాలా మందికి తెలియదు. అతనెవరో కాదు, ఒకప్పుడు భారత క్రికెట్ జట్టుకు స్ట్రెంగ్త్ అండ్ కండిషనింగ్ కోచ్గా ఉన్న ప్యాడీ ఆప్టన్. ఇప్పుడు అతడు గుకేశ్ కూడా స్ట్రెంగ్త్ అండ్ కండిషనింగ్ కోచ్గా ఉన్నాడు. గుకేశ్ వరల్డ్ ఛాంపియన్ గా నిలవడంలో ప్యాడీ ఆప్టన్ కీలక పాత్ర పోషించాడు. మెంటల్ కండిషనింగ్ కోచ్గా ప్యాడీ ఆప్టన్ కు మంచి గుర్తింపు ఉంది. చెస్ అంటేనే మైండ్ గేమ్. అలాంటి ఆటలో గుకేశ్ ఏకాగ్రత దెబ్బతినకుండా ప్యాడీ ఆప్టన్ అతనికి అండగా నిలిచాడు. వరల్డ్ చెస్ ఛాంపియన్షిప్ ఫైనల్లో గుకేశ్ ఏకాగ్రతను దెబ్బతీసేందుకు చైనా ప్లేయర్ డెంగ్ లిరెన్ తీవ్రంగా ప్రయత్నించాడు. కానీ అతను ఆ ట్రాప్ లో పడలేదు. ప్యాడీ ఆప్టన్ శిక్షణతో గుకేశ్ మానసిక బలాన్ని పెంచుకున్నాడు. ఆప్టన్ సూచనలతో గేమ్లో సమయాన్ని ఎలా గడపాలి, నిద్రను ఎలా సమన్వయం చేసుకోవాలి, ఖాళీ సమయంలో ఏం చేయాలి, ఇలా ప్రతి విషయాన్ని గుకేశ్ పక్కాగా రూపొందించుకున్నాడు. గుకేశ్ తన విజయం తర్వాత ప్యాడీ ఆప్టన్ గురించి ప్రత్యేకంగా ప్రస్తావించాడు. ప్రపంచ ఛాంపియన్ కావాలంటే మానసికంగా దృఢంగా ఉండాలన్న విషయం తనకు తెలుసన్నాడు. తనకున్న సమస్యలపై ఆప్టన్తో చర్చించానని, చక్కని సలహాలు ఇచ్చాడని గుర్తు చేసుకున్నాడు. ఈ క్రమంలో chess players mental conditioning coach ని కలిగి ఉండాలని గుకేశ్ సలహా ఇచ్చాడు. కాగా రెండు వేల పదకొండు వన్డే ప్రపంచ కప్ గెలిచిన భారత జట్టుకు Paddy Upton mental strength conditioning coach గా వ్యవహరించాడు. ఆ తర్వాత కూడా సుదీర్ఘకాలం టీమిండియాకు పనిచేశారు. ప్యారిస్ ఒలింపిక్స్ లో మెడల్ సాధించిన భారత హాకీ టీంకు కూడా ప్యాడీ ఆప్టన్ మానసిక కోచ్గా సేవలందించారు. భారత్ సాధించిన పలు చారిత్రక విజయాల్లో ప్యాడీ ఆప్టన్ భాగమవడంతో ఫ్యాన్స్ సోషల్ మీడియా వేదికగా అతనికి thanks చెబుతున్నారు.